జాబ్ మేళాను సద్వినియోగం చేసుకోండి. అక్టోబర్ నాలుగున స్కిల్ డెవలప్మెంట్ ఆధ్వర్యంలో ప్రభుత్వ జూనియర్ కళాశాలలో జరుగు జాబ్ మేళాను సద్వినియోగం చేసుకోవాలని ఎమ్మెల్యే బివి జయనాగేశ్వర్ రెడ్డి పిలుపునిచ్చారు.
రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలో గెలిచిన తర్వాత వంద రోజుల్లో ఎటువంటి మంచి ప్రభుత్వాన్ని ప్రజలు ఎన్నుకున్నారు అనే సంకేతాన్ని పంపించడానికి గత ఐదు రోజులుగా మా ప్రభుత్వ పనితీరు, అదేవిధంగా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క నాయకత్వంలో, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, అదే రకంగా నరేంద్ర మోడీ గారు వికసిత్ భారత్ ఏదైతే ఆదేశించి కేంద్ర ప్రభుత్వ నిధులతోటి ఆంధ్ర రాష్ట్రంలో వికసిత్ ఆంధ్ర రాష్ట్రంగా ముందుకు తీసుకుపోవాలని చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాల్ని నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఈ కార్యక్రమాలన్నీ పల్లెల్లో, అదే రకంగా వార్డ్స్లో చేపట్టడం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగా ఈరోజు మా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో యువత ఎవరైతే గత ఐదు సంవత్సరాలు ఉద్యోగ అవకాశాలు రాక పూర్తిగా ఇబ్బందులు పడుతూ అనేక రకాలుగా ఇటు ప్రభుత్వ పరంగా, అదే రకంగా ప్రైవేట్ పరంగా ఏ కంపెనీస్ కూడా పశ్చిమ ప్రాంతం మా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో రాష్ట్రంలో ఏ రకంగా అయితే యువత ఇబ్బంది పడ్డారో అంతకంటే మించి ఇక్కడ ఉన్నటువంటి మా యువత చాలా ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి. ఈ ప్రాంతం నుంచి ఎక్కువగా వలస వెళ్ళేటువంటి ప్రాంతం, ఇటు రైతులు కావచ్చు, అదే రకంగా ఉద్యోగ అవకాశాల కోసం చదువుకున్నటువంటి యువత పెద్ద పెద్ద కంపెనీల కోసం మళ్ళీ కర్ణాటక కానీ, బెంగళూరు కానీ, హైదరాబాద్ కానీ, తెలంగాణకు పోయేటువంటి పరిస్థితి, ఉద్యోగ అవకాశాలు వెతుక్కుంటూ ఈరోజు నారా లోకేష్ బాబు గారు విద్యాశాఖ మంత్రులు మంత్రి అయిన తర్వాత ఈరోజు స్కిల్ డెవలప్మెంట్ కు సంబంధించి గత ప్రభుత్వంలో మేము చేసిన కార్యక్రమాన్ని మళ్ళీ కూడా ఈరోజు ఒక ప్రత్యేక కార్యాచరణ నిర్మాణం చేసి ఏదైతే Andhra Pradesh state skill development corporation కింద జాబ్ మేళాలు నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ జాబ్ మేళాలో వచ్చేటువంటి నెల నాలుగవ తేదీ మన ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ఈ జాబ్ మేళాలు పెట్టించడం జరిగింది. ఈ జాబ్ మేళాలో ముఖ్యంగా ఏమంటే దాదాపుగా మీరు చూస్తే ఎనిమిది వందల పది వేకెన్సీస్ తో దాదాపు పదిహేడు కంపెనీలు, పెద్ద కంపెనీస్ పదిహేడు కంపెనీలు, ఆ కంపెనీస్ అన్ని కూడా ఎనిమిది వందల పది వేకెన్సీస్ తో ఈ జాబ్ మేళా నిర్వహించబోతున్నాం. దీంట్లో మినిమం శాలరీ అవకాశం వస్తే పన్నెండు వేల రూపాయలు, మాక్సిమం శాలరీ అవకాశం వస్తే ముప్పై రెండు వేల వరకు ఈ కంపెనీల ద్వారా ఉండేటువంటి పరిస్థితి. ఇక్కడ ఎక్కడ నిర్వహించబోతున్నాం అంటే మన గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో నిర్వహించబోతున్నాం. ముందుగానే నేను ప్రెస్ మీట్ పెట్టి, ఎందుకంటే మా మూడు మండలాలు అదే రకంగా ఎమ్మిగనూరు టౌన్ లో ఉన్న యువతకు ప్రత్యేకంగా వారికి సందేశం అందాలని చెప్పి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరుగుతూ ఉంది. వచ్చే నెల నాలుగవ తేదీ. దాంట్లో భాగంగా ఏ ఏ కంపెనీస్ వస్తున్నాయి, ఏదో ఊరికే ఆషామాషిగా వచ్చేటువంటి కంపెనీస్ కాకుండా ఇక్కడ ఉన్నటువంటి అమర్ రాజా బ్యాటరీస్, రెండు S B I life insurance, Neon Vikas, B M S securities, S L V enterprise, local app, Sindhuja micro credit, B F I L, I I F L, Code Infratech, Global Taxes, U S Tax Wise, Tata Capital, Fusion Finance Limited, Bank Zone. ఇలా వివిధ రెవెన్యూ, అదే రకంగా finance companies, credit companies, process associates, ఈ రకంగా టెలికాలర్స్, దాంట్లో పోస్ట్ కూడా జాబ్ రోల్ కూడా బీపీఓగా, సేల్స్ ఎగ్జిక్యూటివ్స్ గా, ట్రైనీలుగా, టెలికాలర్ బ్రాంచ్ మేనేజర్గా, సెక్యూరిటీస్ గా, మెషిన్ ఆపరేటర్స్ గా, అదే రకంగా C R O branch managers, credit managers గా, ప్రాసెస్ అసోసియేట్స్ గా, ఈ రకంగా inter degree, S S C, inter degree, కొన్ని చోట్ల మన ప్రాంతంలో అక్కడక్కడ ఏడవ తరగతి చదివి ఆ ఏడవ తరగతి చదివిన తర్వాత స్కూల్కు పోలేక చదువు మానేసినటువంటి పరిస్థితుల్లో వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని సెవెంత్ క్లాస్ ఏదైతే ఉందో అంతకు మించినటువంటి క్వాలిఫికేషన్ లేని వాళ్ళకు కూడా ఈ రోజు బిఎంఎస్ సెక్యూరిటీస్ సెక్యూరిటీస్ పెట్టించాలని చెప్పి ఆ యొక్క కంపెనీని కూడా ఇన్వైట్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా inter degree seventh class seventh class పైన ఉన్నటువంటి వాళ్ళు కూడా ఈ యొక్క కంపెనీ ద్వారా ఉద్యోగ అవకాశాలు కల్పించేటువంటి పరిస్థితి. దీంట్లో భాగంగా దాదాపు పదిహేడు కంపెనీని రేపు నాలుగవ తేదీ జూనియర్ కాలేజీలో జాబ్ మేళా నిర్వహించబోతున్నాం. మీ ద్వారా, ప్రెస్ ద్వారా ఈరోజు యువతకు అందరికీ పిలిపిస్తున్నాం. ఈ క్వాలిఫికేషన్ ఉన్నటువంటి వాళ్ళు ఇంటర్ డిగ్రీ సెవెంత్ ఉన్నటువంటి వాళ్ళందరూ పెద్ద ఎత్తున పాల్గొని ఈ అవకాశాన్ని ముఖ్యంగా నేను పట్టుబట్టి, ఇంకొకటి ఏంటంటే ఇది కాన్స్టెంట్ గా చేపిస్తుంది. ఎందుకంటే ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ఒక్కసారి కాదు, వివిధ క్వాలిఫికేషన్, బీటెక్ ఇంజనీర్లు ఉన్నారు కొంతమంది, డిగ్రీ చదివిన వాళ్ళు, పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళకు కూడా సపరేట్ ఇది ఇంటర్ డిగ్రీ అదే రకంగా సెవెంత్ స్టాండర్డ్ సంబంధించినటువంటి క్వాలిఫికేషన్ ఉన్నటువంటి ఈ కంపెనీలు రాబోయే రోజుల్లో వివిధ కంపెనీలు, మల్టీనేషనల్ కంపెనీలు కూడా ఎమ్మిగనూరుకు పిలిపించి జాబ్ మేళాలు నిర్వహిస్తామని తెలియజేస్తున్నాం. ఒకటి. రెండు రెండవది, ఇక్కడికి వచ్చినప్పుడు మీరు చూస్తే దాదాపుగా గత ప్రభుత్వంలో న్యాయ రాజధాని చేస్తానని చెబుతూ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి మూడు రాజధానులు అంటూ రాజధానిని అపహాస్యం చేసి ఇక్కడ ఉన్నటువంటి కర్నూలు జిల్లాని విపరీతంగా రాయలసీమలో ఏదో పొలిటికల్ గా న్యాయ రాజధాని ఇచ్చామని చెప్పి గొప్పలు చెప్పుకున్నటువంటి పరిస్థితి. రానటువంటి హైకోర్టుని తెచ్చామని చెప్పి చేత కానటువంటి సాంకేతికంగా ఇబ్బంది అయ్యేటువంటి పరిస్థితులు కూడా ప్రజల్ని నమ్మించి మోసం చేయడం, దానికి శిక్ష అనుభవించడం కూడా జరిగింది. ఎందుకంటే రాజకీయం అంత ఎక్కువ మాట్లాడను నేను. ఈరోజు ముఖ్యంగా ఈరోజు మా అడ్వకేట్లు మేమందరం కూడా ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి పత్రికాముఖంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. మా కర్నూలుకు ఏదైతే హైకోర్టు బెంచ్ అన్నారో ఇచ్చిన మాట ప్రకారంగా దాన్ని ఏర్పాటు చేస్తానని చెప్పినందుకు.